హాయ్ అండి, welcome to our Surya's food and beauty channel. నేను మీ సూర్యచంద్రిక.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు Summer Special సున్నిపిండితో మీ ముందుకు వచ్చాను. Summer Special sunnipindi అని ఎందుకు అన్నాను అంటే, సమ్మర్లో అందరికీ కూడా చెమటలు పడుతూ ఉంటాయి. బాడీ అంతా కూడా చెమట స్మెల్ వస్తూ ఉంటుంది, ఎలర్జీస్ కూడా వస్తూ ఉంటాయి.
వీటన్నిటితో పాటు స్కిన్ అంతా ఎక్కువగా ట్యాన్ అవుతూ ఉంటుంది ఈ సమ్మర్లో.
వీటన్నిటికీ కూడా ఈ sunnipindi అనేది చెక్ పెడుతుంది. ఈ సున్నిపిండితో మనం స్నానం చేయడం వల్ల చెమట వాసన రాదు, అలానే స్కిన్ ఎలర్జీస్ కూడా మంచిగా తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈ సమ్మర్ అంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ కనుక ఈ పెళ్ళిళ్ళ సీజన్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎవరైనా సరే ఒక నెల ముందు నుంచి కనుక ఈ సున్నిపిండితో నలుగు పెట్టుకుంటూ స్నానం చేస్తే పెళ్లి రోజుకి కుందనపు బొమ్మలా మెరుస్తూ ఉంటారనమాట. మరి ఆలస్యం చేయకుండా ఈ sunnipindi రెసిపీని చూసేద్దాం.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఈ సున్నిపిండిలో వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా మంచి ఇంగ్రీడియంట్స్తో ఈ సున్నిపిండిని ప్రిపేర్ చేశాము.
వీడియోని స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. వీడియోస్లో కంటెంట్ ఉంది అనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే నేను వచ్చేసాను అంటూ నా వీడియోస్ మిమ్మల్ని పలకరించేస్తాయి.
ఈ సున్నిపిండిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను ఒక వెడల్పాటి గిన్నెని తీసుకున్నాను. ఈ గిన్నెలో కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే నేను మెజర్ చేసుకుంటున్నానో అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా మెజర్ చేస్తాను. చూడండి, ఇక్కడ రెండు కప్పుల వరకు నేను పొట్టుతో ఉన్నటువంటి పెసల్ని తీసుకున్నాను. అదే కప్పుతో బియ్యాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ పచ్చిశనగపప్పు, అదే కప్పుతో ఒక కప్పు పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. సున్నిపిండిని ప్రిపేర్ చేసుకోవడమే కాదు, ఎలా యూజ్ చేయాలి అనేది కూడా వీడియో ఎండింగ్లో నేను చెప్తాను. నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు మెంతుల్ని తీసుకుంటున్నాను. మెంతులు అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. మెంతులు మన స్కిన్ మీద ఉన్నటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని దూరం చేస్తుంది, అందుకే నేను ఇక్కడ మెంతుల్ని యాడ్ చేసుకుంటున్నాను. స్కిన్ను డ్రై కూడా చేస్తుంది మెంతులు. ఎవరైనా కనుక డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఇష్టపడకపోతే మెంతుల్ని అవాయిడ్ చేసుకోవచ్చు. వీటితో పాటు ఒక ముప్పావు కప్పు వరకు ఎర్ర కందిపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. మసూర్ దాల్ అని కూడా అంటారు వీటిని.
నెక్స్ట్ ఒక కప్పు బావంచాలు. ఈ బావంచాలు మనం సున్నిపిండిలో యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. వీటితో పాటు ఒక పావు కప్పు వరకు ఎండినటువంటి ఉసిరికాయలు. ఇది మనకి సి విటమిన్ని అందిస్తుంది స్కిన్కి. ఈ విత్తనాలు ఉన్నటువంటివి తీసేసి ఈ ఎండినటువంటి ఉసిరికాయలని కూడా నేను ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు కచ్చూరాలను కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని తెల్ల పసుపు అని కూడా అంటారు. బావంచాలు, కచ్చూరాలు ఇవి ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతాయి, లేదంటే ఆన్లైన్లో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆరెంజ్ పీల్ యాడ్ చేసుకుంటున్నాను. వీటికి క్వాంటిటీ లేదండి, మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఎండబెట్టుకున్నటువంటి ఆరెంజ్ పీల్ యాడ్ చేసుకున్నాను. అలానే ఒక పది నుంచి పదిహేను వరకు బిర్యానీ ఆకుల్ని కూడా ఇలా తుంచేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంట్లో ఎండబెట్టుకున్నటువంటి వేప ఆకుల్ని కూడా నేను ఈ సున్నిపిండిలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు గుప్పెళ్ళ వరకు మనం ఈ వేపాకును యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వేపాకుతో పాటు మీ దగ్గర తులసి ఆకులు అవైలబుల్గా ఉంటే తులసి ఆకులను కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంట్లో ఎండబెట్టుకున్నటువంటి గులాబీ పువ్వులు, నాటు గులాబీ పువ్వుల్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఈ గులాబీ పువ్వులకి కూడా క్వాంటిటీ లేదు, మనం ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ సున్నిపిండిలో అంత మంచిది. ఈ గులాబీ పువ్వులు కూడా నేను ఇక్కడ రేకలన్నీ కూడా ఈ తొడాల నుంచి విడదీసుకొని వేసుకుంటున్నాను. దీనిలోకి ఇంకొక ఇంగ్రీడియంట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దానికన్నా ముందు నేను వేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఎండబెట్టుకొని పౌడర్ చేసుకున్న తర్వాత కూడా ఫైనల్గా రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంది. కనుక మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. ఇప్పుడు నేను దీనిలోకి ఒట్టి వేర్లను యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఒట్టి వేర్లన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు సున్నిపిండిలోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నేను చూపించినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ సున్నిపిండిలోకి చాలా కీ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఒకవేళ మీకు ఏదైనా మీ బాడీకి సెట్ అవ్వదు, సరిపోదు అనుకుంటే మీరు ఆ ఇంగ్రీడియంట్ని స్కిప్ చేసి మిగిలిన వాటితో సున్నిపిండిని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒట్టివేళ్ళన్నీ కూడా ఒక చిన్న సిజర్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా మనం మంచిగా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక రోజు అంతా కూడా మంచిగా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత మనం దీన్ని పౌడర్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే బయట గిన్నె దగ్గర ఇచ్చి మీరు పౌడర్ చేయించుకోవచ్చు, లేదంటే మీరు మిక్సీలో కూడా పౌడర్ చేసుకోవచ్చు. మిక్సీలో కనుక పౌడర్ చేసుకుంటే చాలా ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకున్న తర్వాత కూడా మామూలు జల్లెడతో కాకుండా క్లాత్ సహాయంతో మీరు జల్లించుకున్నారంటే ఫైన్ పౌడర్ అనేది వస్తుంది. నేనైతే ఇక్కడ ఒక రోజంతా ఎండబెట్టుకొని ఇది పౌడర్ ప్రిపేర్ చేసేసుకున్నాను. నెక్స్ట్ దీనిలోకి నేను ఇక్కడ ఎస్టి మధు అంటే అతి మధురం పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఏదైతే నేను కప్పుతో చూపించానో ఆ కప్పుతో మీరు ఒక కప్పు వరకు ఈ ఈ అతిమధురం పౌడర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా మంచిగా కలిసిపోయే విధంగా కలిపేసుకుంటున్నాను. దీనిలోకి యాడ్ చేసుకోవడానికి మెయిన్ అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి ఉంది, అది కూడా మనం యాడ్ చేసుకున్నామంటే మనకి sunnipindi అనేది రెడీ అయిపోయినట్టే. ఆ ఫైనల్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మనకి కస్తూరి పసుపు. ఈ కస్తూరి పసుపును కూడా మనం ఈ సున్నిపిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇది మనం పావు కప్పు నుంచి అరకప్పు వరకు మనం ఈ కస్తూరి పసుపుని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కస్తూరి పసుపుని యాడ్ చేసుకొని మొత్తం sunnipindi అంతా ఫైనల్గా ఒక్కసారి కలిపేసుకున్నామంటే మనకి ఈ sunnipindi అనేది రెడీ అయిపోయినట్టే.
ఈ సున్నపిండిని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా వాడచ్చు. పసుపు కలిపాం కదా, మగవాళ్ళు వాడకూడదు అనేది ఏమీ ఉండదు. కొంతమందికి పసుపు కలపడం వల్ల వెంట్రుకలు ఊడిపోతాయి మగవాళ్ళకి అనే అపోహ ఉంటుంది. అట్లాంటిది ఏమీ ఉండదండి. అలాంటప్పుడు పెళ్ళిళ్ళకి పసుపుతోనే కదా నలుగు పెట్టేది. అలాంటివి మనసులో ఏమీ పెట్టుకోకుండా మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా ఈ సున్నిపిండిని వాడుకోవచ్చు.
ఈ విధంగా మనం సున్నిపిండిని ప్రిపేర్ చేసుకొని ఏదైనా ఒక డ్రై కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే మనకి సంవత్సరం అంతా కూడా ఈ sunnipindi నిల్వ ఉంటుంది. ఈ sunnipindi వాడే విధానం కూడా నేను చెప్తాను. స్నానం చేసే ముందు నువ్వుల నూనెతో కానీ లేదంటే పాల మీద మేగడతో కానీ చక్కగా బాడీ అంతా కూడా మసాజ్ చేసుకొని, అంటే జస్ట్ అప్లై చేసుకొని చక్కగా మసాజ్ చేసుకున్నట్లుగా రబ్ చేసుకుంటే సరిపోతుంది. అలా రబ్ చేసుకున్న తర్వాత ఈ సున్నిపిండిని మనకు కావలసినటువంటి క్వాంటిటీలో తీసుకొని వాటర్తో కలుపుకొని నలుగు పెట్టినట్లుగా మనం ఈ సున్నిపిండితో స్నానం చేయాలి. అంటే ఈ పే sunnipindi పేస్ట్ని మనం బాడీకి అప్లై చేసుకొని చక్కగా అరచేతితో రుద్దుతూ ఉంటే అది ఉండల్లాగా మనకి రిమూవ్ అయిపోతుంది. ఆ విధంగా కనుక మనం నలుగు పెట్టుకుంటూ స్నానం చేస్తే మన స్కిన్ అనేది చాలా చాలా హెల్దీగా ఉంటుంది. ప్రతిరోజు చేయాలంటే ప్రతిరోజు చేయవలసిన అవసరం లేదు, వారానికి ఒకటి లేదా రెండు సార్లు చేస్తే సరిపోతుంది. ఈ విధంగా కనుక మనం వారానికి ఒకటి లేదా రెండు సార్లు కనుక మనం నలుగు పెట్టుకుంటూ స్నానం చేసామంటే మన బాడీ అంతా కూడా నీట్గా డీప్ క్లీన్ అవుతుంది. డెడ్ సెల్స్ అన్నీ కూడా రిమూవ్ అవుతాయి. అలానే ఎక్స్పోలేట్ అవుతుంది, మంచి గ్లోయింగ్ వస్తుంది. మన బాడీ మీద ఎటువంటి స్కిన్ ఎలర్జీస్ ఉన్నా కూడా తగ్గిపోతాయి.
సన్ ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోయి మన స్కిన్ అంతా కూడా ఈవెన్ టోన్లో ఉంటుంది.
మెయిన్గా ఈ సమ్మర్లో ఈ చెమట వల్ల బాడీ నుంచి వచ్చేటటువంటి దుర్వాసన నుంచి మనం చాలా దూరంగా ఉండొచ్చు ఈ సున్నిపిండితో స్నానం చేయడం వల్ల.
చూస్తున్నారు కదా, ఇక్కడ నేను అప్లై చేసినటువంటి sunnipindi అంతా కూడా ఇలా చేతులకి ఎలా ఉండలుగా వచ్చేస్తుందో. ఈ విధంగా కనుక మనం వారానికి ఒకటి రెండు సార్లు మనం స్నానం చేస్తే మన బాడీ అంతా కూడా డీప్ క్లీన్ అయిపోతుంది. సూపర్ హెల్దీ గ్లోయింగ్ స్కిన్ని మనం సొంతం చేసుకోవచ్చు. ఈ విధంగా నలుగు పెట్టుకున్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ పెట్టుకున్నాం కదా, జిడ్డుగా ఉంటుందేమో అని మీకు డౌట్ రావచ్చు. అస్సలు జిడ్డు ఉండదండి. బాడీ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది ఆయిల్ అంతా. చూసారు కదా, నలుగు పెట్టుకోవడం వల్ల ఈ పిండి అంతా కూడా మనకి ఎలా రాలిపోయిందో, ఉండలు కడుతూ రాలిపోయింది. ఈ విధంగా మనం నలుగు పెట్టడం వల్ల మన బాడీ మీద ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట.
మరి ఈ sunnipindi రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Keep smiling and be healthy.